ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండ్ కాని బాండ్ పేరు ఫ్రెండ్షిపే. ఈ మాటలు హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఫ్రెండ్స్ ఎప్పుడూ మారరు, కానీ ఎదగాలంటే మనమే మారాలి. అదేంటి అలా అంటారు అని ఆలోచిస్తున్నారా? నా ఎక్స్పీరియన్స్ ప్రకారమే ఈ పాడ్కాస్ట్ చేస్తున్నా. విన్న తర్వాత మీరే ఒప్పుకుంటారు, ఏం చేయాలో డిసైడ్ అవుతారు. మన ఫ్రెండ్స్ ఎన్ని రకాలో ఇప్పుడు ఒక లుక్ వేద్దాం. కాసేపు గుండెని రాయి చేసుకోండి. ఒకడుంటాడు, వాడి ప్రాబ్లమ్స్ అన్నీ మన మీద వేసేసి రిలాక్స్డ్గా ఇంట్లో పడుకుంటాడు. వీడికి మన కష్టాలతో పని లేదు. మనం అసలు తిన్నామా లేదా, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం అని కూడా అస్సలు పట్టదు. అసలు అతనికి అనవసరం అన్నట్టే ఉంటాడు. Selfish type. అతని పని అయ్యే వరకు నీ వెంట పడతాడు, కాల్స్ చేస్తాడు, ఫాలోఅప్స్ చేస్తాడు, వచ్చి కలుస్తాడు. పని అయ్యాక లైట్ తీసుకుంటాడు. తర్వాత నువ్వు కాల్స్ చేసినా ఏవేవో సిల్లి సిల్లి రీజన్స్ చెప్పి నిన్ను అవాయిడ్ చేస్తాడు. నువ్వు ఉన్నావనే ధైర్యంతో ఉద్యోగాలు మానేస్తుంటాడు, ఇంకో చోట జాబ్ ఇప్పిస్తావేమో అని. అప్పులు చేసినా ఆశ్చర్యపోక్కర్లా, షూరిటీగా ఉంటావని. అవునా? ఇలాంటి వాడు మీ ఫ్రెండ్ లిస్ట్ ఫ్రెండ్స్ లిస్ట్లో ఉన్నాడా? అయితే కట్ చేసి పడేయండి, మీకు వచ్చే నష్టమేం లేదు. మరొకడు ఉంటాడు, వీడిది గివ్ అండ్ టేక్ పాలసీ. వీడితో ఫ్రెండ్షిప్ అంటే ఒక బిజినెస్ డీల్ లాగా ఉంటుంది. మీ బిజినెస్లో పార్ట్నర్ అయిపోయినా ఆశ్చర్యపోక్కర్లా, అతని బిడ్డని మీ బిడ్డకి ఇచ్చి పెళ్ళి కూడా చేస్తాడు. ఇతని దగ్గర ఇచ్చి పుచ్చుకోవడం తప్ప అంతకుమించి ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు. Just like a business deal. ఇతనితో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, నో ఇష్యూస్. కానీ ఓన్లీ తీసుకోవడమే కాకుండా మీరు కూడా ఏదైనా తిరిగి ఇచ్చేలా ఉంటే మాత్రమే ఫ్రెండ్షిప్ చేయాలి. మూడో రకం, వీళ్ళకి మీ మీద అధికారం ఉన్నట్టు ఫీల్ అవుతారు. మీరిచ్చినా ఇవ్వకపోయినా చనువు తీసుకుంటారు. నువ్వేం చేసినా వీళ్ళకి చెప్పి చేయాలి, అన్ని విషయాలు షేర్ చేయాలి, టచ్లోనే ఉండాలి. నువ్వు ఎక్కడికన్నా వెళ్తే వీళ్ళని కూడా తీసుకొని పోవాలి, లేకపోతే అలుగుతారు.
వీరికి మీరంటే భయంకరమైన ప్రేమ ఉంటుంది. అందుకేనేమో పెత్తనం చేస్తారు. కానీ వాళ్ళు ఇలా ఉండరు. వాళ్ళ నుంచి మీరు ఇది ఎక్స్పెక్ట్ చేయకూడదు. వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు ఉంటారు. మీకేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇష్టం ఉంటేనే చెప్తారు, లేదంటే లేదు. మూడీ ఫెలోస్ అని చెప్పొచ్చు. అసలు అర్థం కారు. వీళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది కొంచెం కష్టమే, కానీ మంచోళ్లే, చేయొచ్చు. నాలుగవ రకం, వీళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉంటుంది, అభిమానం, గౌరవం ఉంటాయి. మనతో మాట్లాడాలని, మీట్ అవ్వాలని, టైం స్పెండ్ చేయాలని ఉంటుంది. కానీ ఏవేవో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, భయాలు ఉంటాయి. అందుకే దూరంగా ఉంటారు, తమని తాము కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి మీ దగ్గర చాలా మొహమాటం ఉంటుంది, సిగ్గుపడుతూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు మన టాలెంట్కి ఫిదా అయిపోతారు, ఫ్యాన్ అయిపోతారు. మనతో మాట్లాడుతూనే ఉండాలనిపిస్తుంటుంది వీళ్ళకి. మీరు చెప్పేవి ఓపిగ్గా వింటారు. మీ నుండి కొత్త విషయాలు తెలుసుకోవటం, నేర్చుకోవటం చేస్తుంటారు. మీరు వీళ్ళ ప్రయారిటీ లిస్ట్లో ఉంటారు. వీరితో కూడా హ్యాపీగా ఫ్రెండ్షిప్ చేయొచ్చు. ఇలాంటి వాళ్ళు తగిలితే వదులుకోకండి. ఇంకొక రకం, నీ దగ్గర వీళ్ళిచ్చే బిల్డప్ అంతా ఇంత కాదు. వీళ్ళు నీ నుండి ఏమీ ఆశించరు. ప్యూర్ హార్ట్, మీకోసం ఏం చేయడానికైనా రెడీగా ఉంటారు. కాకపోతే వీళ్ళు చెప్పే గొప్పలు మీరు వినాలి. చాలామందికి అప్పులు ఇచ్చాను, ఆ అమౌంట్ తిరిగి రావాల్సి ఉందని చెప్తూ ఉంటారు. హీరో ఛాన్స్ వచ్చింది, లేదా మా తాతయ్యకి బెంజ్ కారు ఉండేది, సీఎం పిఎం మాకు బాగా కావాల్సిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఇలా చెప్తూ ఉంటారు. ఇవన్నీ నిజమేనా అనిపిస్తుంది. ఒక్కోసారి పేకుతున్నాడేమో అనిపిస్తుంది. ఏం చేస్తాం, మంచోడు కాబట్టి ఫ్రెండ్స్ లిస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, చేసుకుంటాం. ఆరవ రకం, వీళ్ళకి మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంటుంది, మిమ్మల్ని చాలా ఇష్టపడతారు, మీరు ఏది అడిగినా చేస్తారు, మీకోసం ఎక్కడి వరకైనా వస్తారు. ఒకవేళ చేయలేకపోతే అవ్వదు, సారీ అని ముందే చెప్పేస్తారు. ఇతనితో మనం హ్యాపీగా ఫ్రెండ్షిప్ చేయొచ్చు. లాస్ట్గా ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇస్తాడు ఒకడు. వీడికి ఉన్నా లేకున్నా అడిగినప్పుడల్లా హెల్ప్ చేస్తాడు. మన ప్రాబ్లమ్స్ అన్నీ ఓపిక్గా వింటాడు. కానీ మంచితనం వల్ల ఈజీగా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటాడు, బాధలు కొని తెచ్చుకుంటాడు. మనం బాధల్లో ఉంటే ధైర్యం చెప్తాడు, కన్నీళ్లు తుడుస్తాడు, ఎప్పుడు మంచిగా మాట్లాడతాడు, సరదాగా ఉంటాడు. కావాల్సినప్పుడల్లా బుగ్గలు నొప్పొచ్చేలా నవ్విస్తాడు. నువ్వు మోసం చేస్తున్నావని తెలిసినా ఎప్పటికైనా నువ్వే తెలుసుకుంటావని లైట్ తీసుకుంటాడు. ఇతని దగ్గర మీకు కావాల్సినట్టు ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళు దొరికితే అస్సలు వదులుకోకండి ప్లీజ్. నేను చెప్పిన వాళ్ళు కాకుండా ఇంకా ఎలాంటి వారు ఉన్నారో కామెంట్స్లో చెప్పండి. వీలైతే లైక్ చేయండి, లేదంటే షేర్ చేయండి, కానీ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.